ఆర్బీఐ సర్క్యులర్ ఇస్తే అన్ని బ్యాంకులకు
కెనరా బ్యాంక్ మాసాయిపేట
ఏ నువ్వు లిఖితపూర్వకంగా రాసి సార్, నీకెందుకు రాసి నేను రాసి నీది ఎప్పుడు అప్పుడు ఏమైతే చెప్తాను.
రాసేయండి.
ఎవరికైనా ఫస్ట్ లోన్ వేయాలంటే మేము సిబిల్ చెక్ చేస్తాం.
ఏ లోన్
రైతులకు సివిల్ ఎక్కడ సార్?
ప్రైవేట్ ప్రైవేట్ కా క్రాప్ లోన్
అన్ని లోన్లు
ఇంతకుముందు ఎప్పుడు లేదు సార్.
మాసాయిపేట మాసాయిపేట కెనరా బ్యాంకే సర్క్యులర్.
ఇన్ని రోజులు
సిబిల్ ఓకే అయింది కదా. మరి పాస్బుక్ ఎందుకు పెట్టుకున్నారు?
పాస్బుక్ ఏమంటే ఇస్తాం, అది పెద్ద
ఆ, ఇప్పుడు ఈరోజు కాదు సార్.
ఇప్పుడు కాదు, ఎందుకు పెట్టుకుర్రు?
ఇప్పుడు నేను వచ్చిన. నాకు చెక్ చేసినావు, నాకు సిబిల్ ఉంది, నువ్వు ఇచ్చినావు. మరి షూరిటీ ఎందుకు పెట్టుకున్నావు? పాస్బుక్ ఎందుకు పెట్టుకున్నావు? నా షూరిటీ మీద ఇచ్చాను.
పాస్బుక్ ఉద్దేశం పెట్టుకోవడం ఉద్దేశం మళ్ళీ వేరే దగ్గర ఏమైనా లోన్ తీసుకుంటే అది అది
సివిల్ ఉంది కదా సార్ మరి.
సిబిల్ ఉంది కదా సార్.
ఉన్నది కదా.
సిబిల్ ఉంది కదా.
సిబిల్ ఉంది కదా.
చేయాలనుకుంటే వంద చేస్తారు పక్క.
సివిల్ ఉన్నది కదా.
ఇక నువ్వు అవన్నీ మాట్లాడకు సార్ ఇక.
అవన్నీ వద్దు. ఆయన ఏదో డబ్బులు ఇచ్చేసేయండి సరిగా.
ఏదైనా రైతులను మాత్రం జర చిన్న చిన్న మాత్రం ఇబ్బంది పెట్టకండి. పెద్దోళ్ళని చేయండి.
పరిస్థితులు ఇబ్బంది పెట్టాం.
ఇబ్బంది పెట్టినట్టే కదా ఇప్పుడు. సార్ వచ్చి
ఏ, తక్కువ బ్యాంక్ ఎక్కలే, మీరు వచ్చిన తర్వాత ఎక్కించాం బ్యాంకు. మేము ఏడికి పోయినా మా బ్యాంకు ఉందంట, మంచి ఇస్తాం, లేదని చెప్తున్నాం.
ఏమన్నా తప్పు చెప్పండి, మీరు రెక్టిఫై
అర్థమైందా?
సార్, ఈయనకు లోన్ వచ్చేసారు, లోన్ ఇచ్చేయాలి వేరేది ఏం చెప్పదు నువ్వు.
చెప్- తప్పే సార్ అని చెప్తున్నాం.
సార్, ఇది తప్పు కాదు. Blunder mistake what you did. That's blunder mistake.
కాదు, మా సైడ్
హండ్రెడ్ పర్సెంట్
మిస్టేకే సార్ మీది.
మా సైడ్ మిస్టేక్ కాదు.
మిస్టేక్
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఒక మాసాయిపేట సర్కిల్
మీరు ఒక నోటీస్ ఏంటి సార్ బయట సిబిల్ లేకపోతే క్రాప్ లోన్ ఏమో నోటీస్ ఏంటి?
సర్క్యులర్
మీ బ్యాంకుల కింద ఎగబడతారు ఇంకా పబ్లిక్.
ఒక మాసాయిపేట బ్రాంచ్ ఆర్బీఐ కింద ఉందా సార్? అదర్ బ్యాంక్స్ లేవా? ఆర్బీఐ కింద లేవా అదర్ బ్యాంక్స్?
ఆర్బీఐ గైడ్లైన్స్ కొన్నిటికి
అవును సార్, ఆర్బీఐ గైడ్ లైన్స్ కింద అదర్ బ్యాంక్స్ లేవా? ఒక మాసాయిపేట కెనరా బ్యాంకే ఉందా?
సార్ నీకు చెప్పిందా ఒక్క సార్ సార్ నీకు ఇప్పుడు చెప్పింది అర్థమైందా సార్?
ఒక మాసాయిపేట కెనరా బ్యాంకే ఆర్బీఐ
సార్, నువ్వు అర్థమైందా సార్? మేము చెప్పింది మా బాధ ఏందో అర్థమైందా?
అవునా?
అర్థం కాకపోతే నువ్వు ఇవన్నీ ఎందుకు సార్? నీకు లిఖితపూర్వకంగా ఇక రెండే విషయాలు సార్. నీకు అర్థమైందంటే చెయ్యు, అర్థం కాలేదంటే నువ్వు లిఖితపూర్వకంగా రాసి. రెండే సార్. నీతో సార్, నీతో గొడవ పెట్టుకొని
మాక్సిమం లోన్
సరే, లోన్ ఇస్తాను.
మళ్ళా
ఈ ఒక్కటి కాదు సార్. ఈ ఒక్కటి రైతుల్ని ఇబ్బంది
సార్, మీరు ప్రైవేట్
ఇచ్చే సార్, నీకేమైనా బాధ మేము లేవడతాం కానీ ఈ రైతులు ఉపయోగించి ఏం లాభం సార్?
పర్సనల్ లోన్లు తీసుకున్న వాళ్ళ దగ్గర మీరు ఎట్లా రకంగా వసూలు చేసుకోండి. రైతుల దగ్గర మీరు అష్యూరెన్స్ పెట్టుకొని రైతులను మీరు ఇబ్బంది పెట్టండి.
పర్సనల్ లోన్లు సిబిల్ చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి సార్.
మీరు చెక్ చేసుకొని ఎట్లా కార్ లోన్ తీసుకుంటే తీసుకోరు మీరు. ఒక రైతు దగ్గర ప- ప- భూమి కాగితాలు పెట్టి
ఆరు వేలు బయట తీసుకొచ్చి కట్టిండు ఆయన.
మాకు కూడా మాకు కూడా తెలుసు సార్, పర్సనల్ లోన్
ఎన్నో తిప్పలు పడి ఆరు వేలు కట్టిండు ఆయన.
చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ సిబిల్ ఇస్తారు అని మాకు తెలుసు సార్.
లోన్ ప్రైవేట్ లోన్ లోన్
మేము మరీ గుడ్డిగా ఏం లేము సార్.
సార్, ఎటువంటి ఇబ్బంది మేము కావాలని అయితే పెట్టాము.
కావాలని పెట్టినట్టే సార్ ఒక రైతుని మీరు.
సార్, ఇప్పుడు
దేనికి సార్ మీరు అసలు?
సార్, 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 ఒక్క నిమిషం అన్న.
సంబంధం లేదు.
సార్, నువ్వు చేసింది సార్, నువ్వు చేసిందే తప్పు.
మీ మీద కోపం ఎందుకు చెప్పండి మాకు? మీరేమైనా పాత మొండి బకాయి ఉందా?
ఏం తెలియదు.
కోపం ఎందుకు చెప్పండి మీ మీద?
మరి ఎందుకు సార్?
దేనికి సంబంధం?
మరి నీకేం కోపం ఉందని ఆపినావు సార్?
సార్, ఇప్పుడు
నీకేం కోపం ఉందని ఆపినావు?
ప్రభుత్వం చెప్పిందా మీకు?
సార్, ఇక్కడ నేను చూస్తా నా దగ్గర.